ఏం చేస్తున్నావు సింహ? దిండలా కొరకచ్చా? తీ తీయి తీ, వదులు. సరే బొమ్మ ఇస్తాను, వదులు వదులు, బొమ్మ ఇస్తానులే. వాడి బొమ్మ నేను తీసేసుకున్నానని చెప్పి ఇలా పిల్లో కొరికేస్తున్నాడు అనమాట. సరే సర్లే లే, ఇస్తానులే, నీ బొమ్మ ఇస్తానులే లే. ఏంటి ఏంటి ఇప్పుడు అరు డాడీ చెప్పనా నీ పని డాడీతో? చెప్పనా నీ పని? రాగానే చెప్పేస్తాను, అయిపోయావు నువ్వు ఈరోజు. ఉత్తుత్తు కాదు నిజంగానే. పర్లేదా? సరే డాడీ వచ్చేయండి వచ్చేయండి, కర్ర తీసుకుని రండి. చెప్పా వచ్చేస్తున్నారు, పెద్ద కర్ర ఇచ్చుకొని వచ్చేస్తున్నారు. అయిపోయావు నీ రోజు, అయిపోయావు, కథం అయిపోయావు.